మా రెడ్డే పన్న మీ అందరికీ కూడా పనిచేస్తుడే మీ అందరికీ కూడా చేస్తుడే మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు రెడ్డె పన్న ఉండవలసిందిగా సమనీయంగా కోరుతా ఉన్నా నాకు పితృ సమానుడు లాంటి వాడు మీ అందరి చల్లని దీవెనలు ఖచ్చితంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నా మీ అందరికీ సునీల్ కూడా పరిచయస్తుడే డాక్టరు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెన్లు సునీల్ పై కూడా ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా తలం నేరు ఎమ్మెల్యేగా మన వెంకటేశావుడు కూడా మీ అందరికీ పరిచయం మీ చల్లని ఆశిస్సులు దీవెన్లు వెంకటే గౌడ్ పై కూడా ఉండవలసి ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నా చంద్రగిరి నుంచి మోహిత్ నిలబడతా ఉన్నాడు భాస్కర్ కొడుకు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు మీ అందరి ఆశస్సులు మోహిత్ పై ఉంచవలసిందిగా సభనీయంగా కోరుతా ఉన్నాను కృపాలక్ష్మి జిడి నెల్లూరు నుంచి మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి అన్న కూతురు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేయడానికి మీ అందరి ఆశస్సులు దీవెనల కొరకు మీ దగ్గరకు వచ్చింది మీ చల్లని దీవెనలు నా చెల్లెమ్మపై ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నాను చిత్తూరు నుంచి విజయ్ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ పరిచయస్తుడు మీ చల్లని దీవెనలు విజయ్ పై కూడా ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను నగరి నుంచి రోజమ్మ నిలబడతా ఉంది నా చెల్లెలు మీ చల్లని దీవెనలు వాసులు నా చెల్లిపై ఉండవలసిందిగా సభినీయంగా మీ అందరినీ ప్రార్థిస్తున్నా నుంచి కుప్పం నుంచి మీ వాడు మీ లోకల్ మీ లోకల్ మీ బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు నా తమ్ముడు గెలిపించండి ఈసారి క్యాబినెట్ లో నా మంత్రి పదవి ఇచ్చినా పక్కన పెట్టుకుని మీ అందరికీ మంచి చేయిస్తా మీ అందరి చల్లని దీవెనలు ఫ్యాన్ గుర్తుపై ఉంచవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం రామ్పై ఇప్పటికీ ఆలస్యం అయిపోయింది కాబట్టి చికెట్ అయింది కాబట్టి రామ్పై వచ్చే కార్యక్రమం సెక్యూరిటీ వాళ్ళు కూడా వద్దంటా ఉన్నారు కాబట్టి మరోలా మరోలా భావించవద్దని సభినయంగా ప్రార్థిస్తా ఉన్నాను చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కావండి మీ బిడ్డకు సైనికులుగా మీరే మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాటో తప్పితే ఓటు మీ యుద్ధని చెప్పిన దమ్మున్నుడు జగను చెప్పిన మాటో ఒక చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను ఏ కష్టం

గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్ గ్రూప్ వేరే ఉన్నాయి హాస్పిటల్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది ద్వేషాలకే పరిచయం చేస్తా ఉన్నాం స్కూల్స్ ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సిపోర్ట్ ఈ రోజు వేడి